పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రైనీని వైద్యురాలు మౌమిత దిబనంద్ అత్యాచార ఘటనను నిరసిస్తూ శనివారం ఎమ్మిగనూరు ప్రభుత్వ, ప్రైవేటు వైద్యుల ఐఎంఏ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు. స్థానిక ఏరియా ఆసుపత్రి నుండి ర్యాలీ నిర్వహించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో రాస్తారోకో నిర్వహించారు. Municipal chairman doctor Raghu, doctor Gowdappa Goud, doctor Malakondaiah, doctor శిల్పాలు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యులకే ఈ దేశంలో రక్షణ కరువైంది ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన అత్యంత బాధాకరమని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆడపిల్ల విషయంలో జరిగే అఘాయిత్యాలకు కఠిన శిక్షలు తీసుకురావాలని యువ డాక్టర్ నవీన్ డిమాండ్ చేశారు. ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని, సమగ్ర విచారణ జరిపించి కారకులు కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కౌసిం వలీ, సమాజ సేవకర్త ఆల్ఫ్రెడ్ రాజు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు వీరేష్ యాదవ్, ఎంపీజే నాయకులు మద్దతు తెలిపారు. ఈ ర్యాలీలో వైద్యులు హేమంత్, మనోజ్, బాలాజీ, చంద్రశేఖర్, శ్రీనివాసులు, మల్లికార్జున, సింధూరి, విశ్వశాంతి, సవిత తదితరులు పాల్గొన్నారు.
భయం కలిగించాలి. నేను ఉన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మన జ్యుడిషియరీ సిస్టమ్కి ఎవరు భయపడట్లేదు. మన జ్యుడిషియరీ సిస్టమ్కి అందరికీ తెలుసు, ఏదో ఒక లూప్ హోల్స్ దొరుకుతాయి, అది ఇది అని మాట్లాడు. మనం రోజు వాడే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్కి ప్రతి 5 రోజులకు ఒక అప్డేట్ అవుతుంది. మన జ్యుడిషియరీ సిస్టమ్ ఎప్పుడు మార్పులు వస్తాయి, ఎప్పుడు అప్డేట్ అవుతుంది, అందరికీ ఎప్పుడు జ్యుడిషియరీ సిస్టమ్ మార్పు వచ్చి ఒక కఠిన ఇమీడియట్గా ఏదో పనిష్మెంట్ ఇస్తారని వచ్చినప్పుడే భయం కలుగుతుంది. నేను కోరుకునేది అదే ఒకటి. ఈరోజు దీని నుంచి ఏమంటే, గవర్నమెంట్ ఎప్పుడైనా కొద్దిగా మార్చి జ్యుడిషియరీ సిస్టమ్ను మార్చాలా, ఖచ్చితంగా పనిష్మెంట్ అది ఇమీడియట్గా ఎప్పుడో ఒక 10
ఈరోజు ఐఎంఏ డాక్టర్స్ అసోసియేషన్ ఎమ్మిగనూరు తరపున ఇక్కడ డాక్టర్స్ అందరూ అసెంబ్లీ అయ్యి ర్యాలీ చేశాము. ఒక బాధాకరమైన ఒక స్త్రీని హాస్పిటల్లో వర్కింగ్ కండిషన్లో ఒక లేడీ డాక్టర్ని చాలా ఘోరంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ సంఘటన విన్న వారం రోజుల నుంచి ఏ డాక్టరు కూడా నిద్రపోవడం లేదు. ఏ డాక్టర్కి కూడా ఒక ధైర్యం చాలడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఈ డాక్టర్ల మీద, లేడీ డాక్టర్స్ మీద వైలెన్స్ చేస్తారు? మేము ఈ గవర్నమెంట్కి ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా వాయిస్ని వినిపిస్తున్నాము. ప్రతి ఒక్క డాక్టర్కి తన వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉండేలాగా చూడండి. ప్రతి ఒక్క జూనియర్ డాక్టర్స్ కానీ, ఎవరైనా లేడీ డాక్టర్స్కి కానీ వాళ్ళకు ఒక పని చేసే చోట ఒక భద్రతా భావాన్ని కల్పించండి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా పోలీస్ ప్రొటెక్షన్ని తీసుకోండి, సహాయం తీసుకోండి, వాళ్ళని అడిగి డ్యూటీలు వేయండి. నిరంతరం డాక్టర్ మహిళల్ని ప్రొటెక్షన్ చేస్తే మన సమాజానికి చాలా మంచిది. ఈ విధంగా అందరికీ నేను తెలియజేస్తుంటున్నాను. స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తారో ఆ దేశం ముందుకెళ్తుంది. Thank you one and all.
ఇప్పుడు మేడం గారు చెప్పినారు. మేము కోరుకునేది ఏమంటే ఒకటే, డాక్టర్స్కు రాత్రి పోకూడదు, ఇది పోకూడదు, డ్యూటీలో ఉంటుంది, సీరియస్ ఉంటుంది, పోవాల్సి ఉంటుంది. ఒక కేసు ఎమర్జెన్సీ బ్లీడింగ్ అవుతుంటే పేషెంట్ షాక్లో ఉండాలంటే పోవాల్సి వస్తుంది. పక్కన ఎవరున్నారు చూసుకోరు వాళ్ళు, పేషెంట్ గురించి ఆలోచిస్తారు, పరిగెత్తారు. జూనియర్ డాక్టర్లకు అంత నాలెడ్జ్ ఉండదు, ఎంతసేపు పని అన్నట్టే ఉంటుంది. వాళ్లకు ఈ తల్లిదండ్రులు పాపం డ్యూటీలో ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, ఏం భయం లేదు అనే నమ్మకంతో పంపిస్తుంటారు వర్కింగ్ ప్లేస్కు. అక్కడ ఇట్లా జరగడం అనేది నిజంగానే మనకు చాలా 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 అవమానకరం మన దేశానికి. ఇటువంటి ఇన్సిడెంట్స్ మనం ఊరినే మీటింగ్లు జరుపుతాము, ఏదో ఒక ప్రోగ్రామ్ జరపడం అని కాకుండా.